Hello everyone, welcome to V R EduCreators. మనం ఈ వీడియోలో పాలిటీలో భాగంగా attorney general attorney general of India అనే అంశం గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. మన భారత రాజ్యాంగంలో ఐదవ భాగంలో ఐదవ భాగంలో పార్ట్ ఫైవ్లో కేంద్ర ప్రభుత్వం గురించి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం గురించి తెలిసే ఆర్టికల్స్ ఆర్టికల్ ఫిఫ్టీ టూ నుండి ఆర్టికల్ వన్ ఫిఫ్టీ వన్ వరకు మనకి కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తాయి. మనకి ఈ అటార్నీ జనరల్ పదవి గురించి ఆర్టికల్ సెవెంటీ సిక్స్లో తెలియజేస్తుంది. అంటే ఇది కేంద్ర ప్రభుత్వ భా కేంద్ర ప్రభుత్వంలో భాగంగా వస్తుంది, కానీ ఇది రాజ్యాంగబద్ధ పదవి, కాన్స్టిట్యూషనల్ పొజిషన్ కాబట్టి, రాజ్యాంగబద్ధ పదవి కాబట్టి నేను సపరేట్గా చెప్దామని అక్కడ మీకు చెప్పలేదు. సో ఇక్కడ మీరు ఈ అటార్నీ జనరల్కు సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలను నేర్చుకోవచ్చు. మన భారత మన భారతదేశంలో అత్యున్నత న్యాయ అధికారి ఎవరంటే మన భారతదేశంలో అత్యున్నత న్యాయ అధికారి ఎవరంటే అటార్నీ జనరల్ గారు. అటార్నీ జనరల్ గారు వీరు కేంద్ర ప్రభుత్వానికి ముఖ్య న్యాయ సలహాదారుగా ఉంటారు. కేంద్ర ప్రభుత్వానికి ముఖ్య న్యాయ సలహాదారుగా ఉంటారు. మనం ఈ అటార్నీ జనరల్ పదవిని ఏ దేశం నుండి తీసుకున్నామంటే దీన్ని ఇంగ్లాండ్ నుండి గ్రహించాము. ఇంగ్లాండ్ లేదా బ్రిటన్ నుండి తీసుకోవడం జరిగింది ఈ అటార్నీ జనరల్ పదవిని. మన భారత రాజ్యాంగంలో ఈ అటార్నీ జనరల్ గురించి తెలియజేసే ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ సెవెంటీ సిక్స్ తెలియజేస్తుంది. ఎంత? ఆర్టికల్ సెవెంటీ సిక్స్ అనేది మనకి అటార్నీ జనరల్ గురించి తెలియజేస్తుంది. అదే మన కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఆర్టికల్ ఫిఫ్టీ టూ నుండి ఆర్టికల్ వన్ ఫిఫ్టీ వన్ వరకు మనకి కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. సో మనకి ఆర్టికల్ సెవెంటీ సిక్స్ అంటే కేంద్ర ప్రభుత్వంలో భాగంగా రావడం జరుగుతుంది. ఆర్టికల్ సెవెంటీ సిక్స్ అనేది మనకి అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియా గురించి తెలియజేస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. వీటిని మనకి స్టేట్మెంట్స్ లో అడగవచ్చు. ఈ అటార్నీ జనరల్ పదవిని మనం ఏ దేశం నుండి గ్రహించాము? బ్రిటన్ నుండి గ్రహించడం జరిగింది. మన భారతదేశంలో అత్యున్నత న్యాయాధికారిగా ఎవరుంటారు? అటార్నీ జనరల్ గారు ఉంటారు. వీరు కేంద్ర ప్రభుత్వానికి ముఖ్య న్యాయ సలహాదారు ముఖ్య సలహాదారుగా వ్యవహరిస్తారు. మనకి ఈ ప్రకరణ ప్రకారం, ఈ ఆర్టికల్ సెవెంటీ సిక్స్ ప్రకారం అటార్నీ జనరల్ ను నియమించేది ఎవరు అంటే భారత రాష్ట్రపతి గారు. President of India attorney general ను నియమించడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి article seventy six sub clause one ఏం తెలియజేస్తుందో చూద్దాము. Article seventy six sub clause one అనేది అటార్నీ జనరల్ నియామకానికి సంబంధించి అర్హతల గురించి తెలియజేస్తుంది. ఇతనికి సుప్రీంకోర్టు న్యాయమూర్తి సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ఉండే అర్హతలు ఉండాల్సి ఉంటుంది. హైకోర్టు న్యాయమూర్తిగా ఐదు సంవత్సరాల పాటు లేదా హైకోర్టు న్యాయవాదిగా పది సంవత్సరాల పాటు పనిచేసినటువంటి అనుభవం ఉండాలి. రాష్ట్రపతి దృష్టిలో న్యాయ కోవిదుడై ఉండాలి. అలాంటి వ్యక్తిని భారత రాష్ట్రపతి గారు అటార్నీ జనరల్ ఆఫ్ ఇండియాకి నియమించడం జరుగుతుంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తికి ఏవైతే అర్హతలు ఉంటాయో అలాంటి అన్ని అర్హతలు అటార్నీ జనరల్ గా నియమించబడే వ్యక్తికి ఉండాల్సి ఉంటుంది.
భారత రాజ్యాంగం ప్రకారం ఇతనికి నిర్ణీత కాల పరిమితి లేదు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నిర్ణీత పదవీ కాలం టెన్యూర్ అనేది మన భారత రాజ్యాంగంలో పొందుపరిచారా? పొందుపరచలేదు. ఇది స్టేట్మెంట్ లో అడగవచ్చు. భారత రాజ్యాంగం ప్రకారం అటార్నీ జనరల్ యొక్క పదవీ కాలం మూడు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు అని ఇస్తారు. అలా అలాంటి టెన్యూర్ ఏది కూడా, అలాంటి పదవీ కాలానికి సంబంధించినటువంటి అంశం ఏది కూడా మన భారత రాజ్యాంగంలో పొందుపరచలేదు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. హైకోర్టు న్యాయమూర్తిగా ఎన్ని సంవత్సరాలు పనిచేసి ఉండాలి? ఐదు సంవత్సరాల పాటు పనిచేసి ఉండాలి. లేదా హైకోర్టు న్యాయవాదిగా ఎన్ని సంవత్సరాల పాటు పనిచేసి ఉండాలి? పది సంవత్సరాల పాటు పనిచేసిన అనుభవం ఉండాలి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి article seventy six sub clause four ఏం తెలియజేస్తుందో చూద్దాము. Article seventy six sub clause four ప్రకారం రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు మాత్రమే, ఎవరి విశ్వాసం? రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు మాత్రమే అటార్నీ జనరల్ గారు తన పదవిలో కొనసాగుతారు. రాష్ట్రపతి ఎప్పుడైనా పదవి నుండి తొలగించవచ్చును. ప్రత్యేక కారణాలు ఏవి కూడా భారత రాజ్యాంగంలో పొందుపరచలేదు. చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే మన భారత రాజ్యాంగంలో ఇతని పదవికి సంబంధించినటువంటి టెన్యూర్ ఉందా? లేదు. ఇన్ని సంవత్సరాల పాటు పనిచేయాలని లేదు. కేవలం రాష్ట్రపతి విశ్వాసం ఉన్నంత వరకు మాత్రమే పదవిలో కొనసాగుతారు. రాష్ట్రపతి ఎప్పుడైనా వీరిని ఆ పదవి నుండి తొలగించవచ్చును. ప్రత్యేక కారణాలు ఏవి కూడా, ఎందుకు తొలగిస్తున్నారు అనే కారణాలు ఏవి కూడా మన భారత రాజ్యాంగంలో పొందుపరచలేదు. దీనికి సంబంధించి తెలియజేసే article article seventy six sub clause four అనేది దీని గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ మనం ఆ అటార్నీ జనరల్ యొక్క అటార్నీ జనరల్ యొక్క విధుల గురించి చూద్దాము. ఇతడు కేంద్ర ప్రభుత్వానికి ముఖ్య న్యాయ సలహాదారుగా ఉంటారు. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, కేంద్ర ప్రభుత్వానికి ముఖ్య న్యాయ సలహాదారుగా ఉంటారు. అదేవిధంగా కేంద్రం తరపున తమ వాదనలను వినిపిస్తాడు. కేంద్ర ప్రభుత్వం తరపున కేంద్ర ప్రభుత్వం తరపున తమ వాదనలను వినిపిస్తాడు అటార్నీ జనరల్ గారు. అదేవిధంగా రాష్ట్రపతి ఏవైనా న్యాయ సలహాలపై ఏవైనా న్యాయ అంశాలపై సలహా కోరితే ఏవైనా న్యాయ అంశాలపై సలహా కోరితే అలాంటి అంశాల్లో భారత రాష్ట్రపతికి ఈ అటార్నీ జనరల్ గారు సహా సలహాలు అందించడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మనకి అటార్నీ జనరల్ అనే వ్యక్తి అటార్నీ జనరల్ అనే వ్యక్తి పార్లమెంట్ సమావేశాల్లో పార్లమెంట్ సమావేశాల్లో పాల్గొని తన అభిప్రాయాలను తన వాదనలను వినిపించవచ్చును, తన వాదనలను తెలియజేయవచ్చును. కానీ అటార్నీ జనరల్ కి ఓటు వేసే హక్కు మాత్రం ఉండదు. చాలా చాలా ఇంపార్టెంట్, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అటార్నీ జనరల్ పార్లమెంట్ యొక్క సమావేశాల్లో పాల్గొని తన అభిప్రాయాలను అదేవిధంగా తన వాదనలను వినిపించుకోవచ్చును. కానీ ఓటు వేసే హక్కు మాత్రం అటార్నీ జనరల్ కి ఉండదు. మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా అటార్నీ జనరల్ గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే, first attorney general of India ఎవరు అంటే ఎంసి సేతల్వాడ్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ గా చాలా సార్లు అడిగారు. First attorney general of India, మొట్టమొదటి అటార్నీ జనరల్ వచ్చేసి ఎంసి సేతల్వాడ్. ఎంసి సేతల్వాడ్. ప్రస్తుతం మన భారతదేశంలో అటార్నీ జనరల్ గా ఎవరున్నారండి?
పద్నాలుగవ వ్యక్తి, పద్నాలుగవ అటార్నీ జనరల్ are Venkataramani గారు ఉన్నారు. ఆర్ వెంకటరమణి గారు ఉన్నారు. ఈ పేజ్ చాలా చాలా ఇంపార్టెంట్, ఈ స్లైడ్ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అటార్నీ జనరల్ పార్లమెంటు సమావేశాల్లో పాల్గొని తన వాదనను, అభిప్రాయాలను తెలుపవచ్చు. కానీ అతనికి ఓటు వేసే హక్కు ఉంటుందా? ఓటు వేసే హక్కు మాత్రం ఉండదు. మన భారతదేశంలో మొట్టమొదటి attorney general, first attorney general ఎవరండి? ఎంసి సేతల్వాడ్ గారు. ప్రస్తుతం మన భారతదేశంలో అటార్నీ జనరల్ ఎవరు? ఆర్ వెంకటరమణి గారు. నెక్స్ట్ మనకి అటార్నీ జనరల్ గా పనిచేసినటువంటి వ్యక్తుల యొక్క వరుస క్రమాన్ని చూద్దాము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రీసెంట్ ఎగ్జామ్ లో ఇలా వరుస క్రమం, క్రోనాలజీ ఆర్డర్ చాలా వరకు అడుగుతున్నారు కాబట్టి నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. అటార్నీ జనరల్ గా పనిచేసినటువంటి వ్యక్తులను కనుక గమనించినట్లయితే పదకొండవ అటార్నీ జనరల్ గా గులాం ఈ వహన్వటి గారు పనిచేశారు. గులాం ఈ వహన్వటి గారు. నెక్స్ట్ మనకి పన్నెండవ అటార్నీ జనరల్ గా ముకుల్ రోహత్గి గారు పనిచేశారు. ఎవరు? ముకుల్ రోహత్గి గారు పనిచేశారు. నెక్స్ట్ పదమూడవ అటార్నీ జనరల్ గా కేకే వేణుగోపాల్ గారు పనిచేశారు. ఎవరండి? కేకే వేణుగోపాల్ గారు పనిచేశారు. మనకి పద్నాలుగవ అటార్నీ జనరల్ గా ప్రస్తుతం భారతదేశంలో పద్నాలుగవ అటార్నీ జనరల్ గా నంబర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, పేరు కూడా చాలా ఇంపార్టెంట్, నంబర్ కూడా గుర్తుపెట్టుకోండి. వన్ సైడ్ మనకి పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు అని ఇచ్చి వన్ సైడ్ అటార్నీ జనరల్ యొక్క పేర్లు ఇచ్చి మ్యాచ్ the following అడగవచ్చు. పద్నాలుగవ అటార్నీ జనరల్ గా ఎవరు పనిచేస్తున్నారు? ఆర్ వెంకటరమణి గారు పనిచేస్తున్నారు. ఆర్ వెంకటరమణి గారు పద్నాలుగవ అటార్నీ జనరల్ గా ప్రస్తుతం పనిచేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనం సాలిసిటరీ జనరల్ ఆఫ్ ఇండియా గురించి చూద్దామండి. ఇది చాలా చిన్న చిన్న టాపిక్, చిన్న అంశము, ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి. సాలిసిటరీ జనరల్ ఆఫ్ ఇండియా ఒకసారి మనకి ఎగ్జామ్ లో అడగడం జరిగింది ప్రీవియస్ గా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ లో. ఒకసారి చూడండి. ఇది రాజ్యాంగబద్ధ పదవి కాదు. ఏంటండి? సాలిసిటరీ జనరల్ ఆఫ్ ఇండియా పదవి అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. అటార్నీ జనరల్ కు తన విధి నిర్వహణలో సహాయకంగా ఇతర న్యాయమూర్తులు ఉంటారు. అటార్నీ జనరల్ కు తన విధి నిర్వహణలో తన విధులను నిర్వర్తించడానికి అతనికి సహాయంగా ఇతర న్యాయమూర్తులు ఉంటారు. అలా ఉండే వారిలో ఒకరు ఈ solicitor general of India, solicitor general of India. అయితే భారతదేశంలో మొట్టమొదటి సాలిసిటరీ జనరల్ ఎవరు అంటే సికే దప్తతి. ఎవరు? సికే దప్తతి గారు మొట్టమొదటి సాలిసిటరీ జనరల్ గా పనిచేశారు. ప్రస్తుతం మన భారతదేశంలో సాలిసిటరీ జనరల్ ఆఫ్ ఇండియాగా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరంటే తుషార్ మెహతా గారు. ఎవరండి? తుషార్ మెహతా గారు. ఇది మనకి రాజ్యాంగబద్ధమైందా? ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కాదు. కేవలం అటార్నీ జనరల్ కు తన విధి నిర్వహణలో సహాయం అందించడానికి మాత్రమే ఉండే న్యాయమూర్తుల్లో ఒకరుగా సాలిసిటరీ జనరల్ ఆఫ్ ఇండియా గారు ఉంటారు. ప్రస్తుతం సాలిసిటరీ జనరల్ ఆఫ్ ఇండియాగా ఎవరున్నారు? తుషార్ మెహతా గారు ఉన్నారు. పేరు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో మనం అటార్నీ జనరల్ కి సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైన అంశాలు నేర్చుకునే ప్రయత్నం చేశాము. మీకు ఒక చిన్న విషయం ఏంటంటే ఇప్పటివరకు మన ఛానల్లో కంప్లీట్ అయినటువంటి పాలిటీ చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో ఈ పాలిటీ చాప్టర్స్ నుండి మనకి చాప్టర్ల వారీగా ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ని ఒక ట్వంటీ నుండి థర్టీ క్వశ్చన్స్, వీలైతే ఇంకా ఎక్కువ కూడా చేద్దాము. ప్రతి అంశం కవర్ అయ్యే విధంగా లేటెస్ట్గా క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారో అలా ఫ్రేమ్ చేసి మీకు ఇవ్వాలనుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ కింద కామెంట్ చేయండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో. సో మనం డెఫినెట్గా చేసే ప్రయత్నం చేద్దాము. ప్రతి చాప్టర్ నుండి కూడా ఒక ట్వంటీ టు థర్టీ క్వశ్చన్స్ వచ్చేలాగా మనం ఫ్రేమ్ చేద్దాము. సో లేటెస్ట్గా ఎలా అడుగుతున్నారో అలానే అడిగే ప్రయత్నం చేద్దాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. And thank you so much for watching. Please subscribe to V R EduCreators. Thank you everyone.